శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం మొదటి వచనం. కానుక పెట్టెలో తమ కానుకలు వేయుచున్న ధనవంతులైన పారదీసెను ఒక విధవరాలు రెండు కాసులు అందులో వేయుచుండగా చూచి, ఈ విధవరాలు అందరికంటే ఎక్కువ వేసింది మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. వారందరూ తమ కలిగిన సమృద్ధిలో కానుకలు వేసిరి గాని ఈమె తన లేమిలో తన కలిగిన జీవనమంతయు వేసెనని వారితో చెప్పెను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రం చెల్లించుకుంటూ సమయంలో వాక్యం ధ్యానిస్తున్న పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. బీద విధవరాలు దేవునికి కానుకలు చెల్లించడం ఈ యొక్క వాక్యంలో మనం చూడగలం. ఆమె తనకున్న కలిమిలోనే దేవునికి ఇచ్చి దేవుణ్ణి ఘనపరిచింది. సామెతల గ్రంథం మూడు తొమ్మిది వచనం ప్రకారం నీ ఆస్తి అంతటిలో ఆయనకు ప్రథమ భాగం ఇచ్చి, నీ రాబడి అంతట్లో ప్రథమ భాగం ఇచ్చి దేవుణ్ణి ఘనపరచమని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి నీవు నేను కూడా మన దైనందిన జీవితంలో ప్రభువుకు సమర్పించుకుంటూ మన జీవితాలను ఆయనకి ఇష్టమైన వారిగా మలుచుకుని ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో వర్ధిల్లాలి. అనునిత్యము దేవునికి ఇష్టమైన కుమార్తెగా, కుమారునిగా ఉండడానికి నీవు నేను కోరుకోవాలని. కాబట్టి ఒక క్రైస్తవ విశ్వాసిగా, దేవుని నమ్మిన సంఘముగా, దేవుని నమ్మిన వ్యక్తిగా నీవు నేను ప్రభునా ప్రభు నామానికి మహిమకరంగా ఇస్తూ ఆయన నామాన్ని ఘనపరిచే వారిగా ఉన్నట్లు వాక్యం సెలవిస్తున్న మాట కీర్తనలో తెలియజేసినట్టుగా తొమ్మిది ఒకటవ కీర్తన పదవ వచనంలో తెలియజేస్తూ ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు కనుక అతను తప్పిస్తాను వాగ్దానం చేశాడు. కాబట్టి ఆయన మనకు అన్ని విషయాల్లో సహాయం చేసి దీవించే దేవుడే అయినాడు. దేవుని కలిగి లోకంలో, సంఘములో, సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ధ్యానిస్తుండగా మీ పరిశుద్ధాత్మ మాతో ఉంచి నడిపించమని, అదేవిధంగా వీక్షిస్తున్న వారిని కూడా దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడైండి దీవించును గాక. ఆమేన్.